మనం ఐదోసారి ఈ విధంగా డెబ్బై రెండు అడుగుల భారీ మట్టి గణనాథుని నిర్మించుకుంటా ఉన్నాం. ఈసారి ఈ యొక్క కార్యక్రమాన్ని సందర్శించడానికి సినీ హీరో నారా రోహిత్ గారు, అలాగే శ్రీదేవి గారు, వారి యొక్క సుందరకాండ మూవీ ఆర్టిస్టులు అందరూ కూడా మన దగ్గరికి వచ్చారు. వారందరికీ కూడా డూండి గణేష్ సేవా సమితి నుంచి సాధారణంగా స్వాగతం చెప్తా ఉన్నాం. అలాగే మా యొక్క గణేష్ విగ్రహం గురించి కొన్ని మాటలండి. గత ఐదు ఐదు సార్లు చేసిన అనుభవం అంటే ఇలాంటి విగ్రహాన్ని మనం డెబ్బై రెండు అడుగులు తెలుగు రెండు రాష్ట్రాలు కూడా ఎక్కడ లేని విధంగా ఈ యొక్క విగ్రహాన్ని మనం చేసుకుంటా ఉన్నాం. పూర్తి ఎకో ఫ్రెండ్లీ, అంటే పర్యావరణానికి ఎటువంటి హాని లేకుండా పూర్తిగా బంకమన్ను, జనపనార, ఇసుక, మట్టి, పర్యావరణానికి హాని లేనటువంటి పిఓపి అలాంటి పదార్థాలు వాడకుండా ఈ యొక్క విగ్రహాన్ని తయారు చేసుకుంటా ఉంటాం. అలాగే ఈ యొక్క విగ్రహంలో ప్రత్యేకతలు ఏంటంటే స్వామివారి నిమజ్జనం కూడా ఇదే ప్రాంగణంలో చేస్తాం. లోపల ముందుగానే పైప్ లైన్ల ద్వారా స్ప్రింక్లర్స్ ఏర్పాటు చేసి వాటర్ పంపింగ్ చేసిన తర్వాత ఒక టూ అవర్స్ విగ్రహాన్ని నానబెట్టి ఫైర్ ఇంజిన్ల సాయంతో ఈ యొక్క విగ్రహాన్ని మనం ఇక్కడే నిమజ్జనం చేయడం జరుగుతుంది. పదకొండు రోజులు ఈ యొక్క విగ్రహాన్ని ఇక్కడ మనం పూజలు చేస్తూ ఉంటాం. ఉదయం హోమాలు, సాయంత్రం అలాగే అక్కడ రకరకాల పూజల కార్యక్రమాలతో చేస్తూ ఉంటాం. గత సంవత్సరం ఇదే ప్రాంగణంలో మేము ఈ ఉత్సవాలు చేసుకున్నప్పుడు ఈ ప్రాంగణం అంతా ఐదు అడుగుల నీటితో నిండి నిండిపోయి ఉంది. విజయవాడ విజయవాడ అంతా వరద.
అందరికీ నమస్కారం. సో ఇలా ఒక ఎకో ఫ్రెండ్లీ గణేష్ అని పెట్ట పెట్టినందుకు మీ అందరికీ ఫస్ట్ ధన్యవాదాలు. ఎందుకంటే పర్యావరణాన్ని కాపాడుతున్నందుకు. సో మీ అందరికీ, the whole members అందరికీ ధన్యవాదాలు. ఎలా ఉన్నారు? సో మా సినిమా కూడా రిలీజ్ అవుతుందండి ఇరవై ఏడు ఇరవై ఏడో తారీఖున వినాయక చవితి రోజే. సో వినాయక స్వామి ఆశీస్సులతో మేము మా సినిమా రిలీజ్ చేస్తున్నాం. సో మీరందరూ మీ ఇంట్లో వినాయక చవితి జరుపుకొని తర్వాత సినిమా వెళ్ళి చూడండి. మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. ఫ్యామిలీతో పాటు హ్యాపీగా వెళ్ళి చూసే ఒక చిత్రం. హ్యాపీగా సరదాగా ఆనందంగా నవ్వుకొని హ్యాపీగా రావచ్చు. సో మీ అందరికీ ముందుగానే వినాయక చవితి శుభాకాంక్షలు. నన్ను ఇక్కడ ఆహ్వానించినందుకు మీకు అందరికీ చాలా thanks అండి. సో మీరందరూ సినిమా చూసి నాకు చెప్పండి ఎలా ఉందో. సో మీరందరూ తప్పకుండా ఎంజాయ్ చేస్తారనుకుంటున్నాను. Thank you అండి. త- తప్పకుండా తప్పకుండా వస్తారండి మళ్ళీ.
ఈసారి గణే గణనాథుని పేరేం పెట్టామంటే కార్యసిద్ధి మహాశక్తి గణపతి.